మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ డిగ్రీ పరీక్షలు ప్రారంభం. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని వివిధ సెమిస్టర్ల డిగ్రీ పరీక్షలను నేటి నుండి నిర్వహిస్తున్నట్లు పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. ఆరవ సెమిస్టర్లో మొత్తం 8,954 మందికి గాను 8,314 మంది, మొదటి సెమిస్టర్లో 935 మందికి గాను 832 మంది విద్యార్థులు హాజరైనట్లు తెలిపారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని అన్ని పరీక్షా కేంద్రాల్లో తగు సౌకర్యాలను ఏర్పాటు చేయాలని కళాశాలల సూపరింటెండెంట్లకి సూచనలు జారీ చేశామని అన్నారు. పరీక్షలు అత్యంత పారదర్శకంగా నిర్వహించి ఫలితాలు సైతం త్వరితగతిన విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా వివిధ పరీక్షా కేంద్రాలని అధికారులు తనిఖీ చేశారు. హుజూర్నగర్, కోదాడ, సూర్యాపేట కేంద్రాలని డాక్టర్ లక్ష్మీప్రభ మరియు శ్రీమతి డి సంధ్యారాణి సందర్శించారు.